నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా? జరుగుతున్న పరిణామాలు, చూస్తున్న సంఘటనలు అదే జరగబోతోందని చెప్తుందా? ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం రెండున్నరేండ్లుగా కొనసాగుతూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున కీవ్పై మాస్కో చేపట్టిన సైనిక చర్య ఎప్పుడు ముగుస్తుందనే విషయం ఇప్పటికైతే స్పష్టత లేదు. ఈ క్రమంలో రష్యా దండయాత్ర మంగళవారంతో వెయ్యి రోజులకు చేరింది. అంటే వెయ్యి రోజులుగా రష్యా దండయాత్ర చేస్తూనే ఉంది. కాగా మంగళవారమే అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిసిల్స్ను రష్యాపై ఉక్రెయిన్ ప్రయోగించడంతో ఈ యుద్ధం అణుయుద్ధం వైపు మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు ఈ లాంగ్ రేంజ్ మిసిల్స్ని వాడటంపై ఉన్న నిషేధాన్ని తాజాగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఎత్తేయడంతో ఉక్రెయిన్ మంగళవారం ఈ దాడులు చేసింది. ఇక ఈ మిసైల్స్ను నేలకూల్చినట్లు రష్యా వెల్లడించింది. మరోవైపు ఈ ఆంక్షలను ఎత్తివేయడం పట్ల తీవ్రంగా స్పందించిన రష్యా ఈ నిర్ణయం అగ్నికి ఆజ్యం పోసినట్టే అవుతుందని పేర్కొంది. ఇక రష్యాకు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ మద్దతుగా నిలవడం, అటు ఉక్రెయిన్కు అమెరికాతో పాటు నాటో దేశాలు మద్దతు పలుకుతుండడం, ఇలాంటి పరిస్థితుల్లో రష్యాపై ఉక్రెయిన్ భీకర దాడికి దిగడం చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం రావడం ఖాయంగానే కనిపిస్తోంది. దాడులు ప్రతిదాడులతో ఇరు దేశాలు వేలాది మందిని కోల్పోయాయి, లక్షలాది మంది గాయపడ్డారు, అనేక నగరాలు ధ్వంసమయ్యాయి, ఎన్నో గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. ఉక్రెయిన్లోనే ఇరవై ఐదు శాతం జనాభా తుడిచిపెట్టుకుపోయినట్టుగా అంచనా వేస్తున్నారు. ఇక వివిధ దేశాల్లో అరవై లక్షల మంది శరణార్థులుగా జీవనం సాగిస్తున్నారు. ముప్పై మూడు నెలలుగా సాగుతున్న ఈ యుద్ధంలో ఇప్పటి వరకు సుమారు ఎనభై వేల మంది ఉక్రెయిన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దాదాపు నాలుగు లక్షల మంది గాయపడ్డారు. రష్యాకు చెందిన సుమారు రెండు లక్షల మంది సైనికులు చనిపోయినట్లు తెలుస్తోంది. మరో నాలుగు లక్షల మంది వరకు గాయపడినట్లు సమాచారం. కాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధంలో దీర్ఘశ్రేణి క్షిపణులను ఉపయోగించేందుకు ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అనుమతించారు. దీంతో అమెరికా సరఫరా చేసిన ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్ అంటే ఏటీఏసీఎంను ఉపయోగించేందుకు ఉక్రెయిన్కు అడ్డంకులు తొలగిపోయాయి. చాలా రోజులుగా ఈ క్షిపణులను వినియోగించుకునేందుకు అనుమతి ఇవ్వాలని అమెరికాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరుతున్నప్పటికీ అమెరికా మాత్రం అంగీకరించలేదు. కూర్స్ సరిహద్దు ప్రాంతాలలో ఇంతకు ముందు ఉక్రెయిన్ స్వాధీనం చేసుకున్న తమ భూభాగాన్ని మళ్లీ దక్కించుకోవాలని రష్యా ప్రయత్నిస్తున్న వేళ బైడెన్ తన నిర్ణయాన్ని మార్చుకొని అంగీకరించారు. రష్యాకు ఉత్తర కొరియా పంపిన పన్నెండు వేల మంది సైనిక బలగాలను కూర్సు సరిహద్దుల్లో రష్యా మోహరిస్తుంది. ఇదే సమయంలో దీర్ఘశ్రేణి క్షిపణులను యుద్ధంలో వాడేందుకు ఉక్రెయిన్కి అమెరికా అనుమతి ఇవ్వడంతో యుద్ధం మరింత తీవ్రం కానుందని అనుమానాలు బలోపేతమవుతున్నాయి. అమెరికా నిర్ణయం యుద్ధంలో ఉద్రిక్తతలు పెంచే ప్రమాదం ఉందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పాశ్చాత్య దేశాల ఆయుధాలను ఉక్రెయిన్ వినియోగించడం అంటే నాటో బలగాలు ప్రత్యక్షంగా యుద్ధానికి దిగినట్టే భావించాల్సి ఉంటుంది అని గతంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ హెచ్చరించిన సంగతి తెలిసిందే. దానితో అణ్వాయుధాల వినియోగంపై రూపొందించిన కొత్త విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. నూతన అణ్వాయుధ సిద్ధాంతాన్ని అమలు చేసేందుకు ఆయన పూర్తి అధికారాలు ఇచ్చేశారు. తమ శత్రు దేశానికి మద్దతు ఇచ్చే దేశాల వద్ద సుదీర్ఘ దూరం ప్రయాణించే మిసైల్స్ ఉన్నప్పుడు ఆ దేశంపై అణ్వాయుధంతో దాడి చేసేందుకు తాము కూడా సిద్ధంగా ఉంటామని ఇటీవల రష్యా ఓ కొత్త సిద్ధాంతాన్ని తయారు చేసింది. దాని ప్రకారం ఉక్రెయిన్కి మద్దతిచ్చే దేశాలపై కూడా దాడి చేసేందుకు వెనుకాడబోమని రష్యా స్పష్టం చేసింది. సో ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రష్యా దూకుడుతనం, అమెరికా జో బైడెన్ నాయకత్వంలో కుటిలత్వం ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందంటే ఏమో చెప్పలేం. వెయ్యి రోజులుగా రెండు దేశాల మధ్య యుద్ధం మొగ ముగియడం లేదు. అణుయుద్ధం వరకు వచ్చింది, లాంగ్ మిసైల్స్ వరకు వచ్చింది. ఒక దేశానికి ఇంకో దేశం యుద్ధంలో మద్దతు ఇవ్వడానికి వస్తోంది. శాంతి అనేది కనిపించకుండా పోతోంది. వీటన్నిటి పరిణామాలు చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం రావడానికి ఆస్కారం లేకపోలేదు అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చెక్ చెక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడు ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.